నమస్తే, నా పేరు Krishnamraju VVR, chief editor, journalist, news and views magazine. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కొద్ది గంటల క్రితం ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ అనేది ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఒక ఘనత సాధించినట్లుగా ఆయన చెప్పారు. అయితే ఆ పోస్ట్లో అర్ధ సత్యాలను మాత్రమే ఆయన చెప్పారు కానీ పూర్తి సత్యాలను చెప్పకపోవటం విశేషం. ఆ ఎక్స్ పోస్ట్లోని సారాంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జాతీయ స్థాయిలో 4 అవార్డులు వచ్చాయి. పంచాయతీ విభాగాల్లో అత్యద్భుతమైన పురోగతి సాధించినందుకు ఈ అవార్డులు వచ్చాయి అన్నది సారాంశం. ఇది దీనదయాళ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ పురస్కార్ అని ఈ అవార్డులు ఇచ్చారంట ఆంధ్రప్రదేశ్లోని 4 గ్రామ పంచాయతీలకి. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి ట్వీట్ చేస్తూ ఈ పంచాయతీలకు వచ్చిన ఈ అవార్డులన్నీ కూడా తమ ఘనతేనని చెప్పకనే చెప్పుకున్నారు. అయితే నిజానికి ఆ ఘనత అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కాలి. అయితే ఆ విషయాన్ని ఆయన కానీ, ఆయన ప్రభుత్వం కానీ, ఆయన అడుగులకు మడుగులొత్తే మీడియా కానీ ఎక్కడా చెప్పకపోవటం విశేషం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆయన ఇచ్చిన ఎక్స్లో ఆయన పెట్టిన పోస్ట్లో, మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీనదయాళ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ పురస్కార్ కేటగిరీలో 4 జాతీయ అవార్డులను మన గ్రామ పంచాయతీలు సాధించడం ఆనందంగా ఉంది. ఆ పేర వరకు బాగానే ఉంది. ఈ ఘనత సాధించిన సంస్థల బలోపేతం, గ్రామాల స్వయం సమృద్ధి సాధించే దిశగా పంచాయతీలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతూ స్థానిక పరిపాలనను ప్రోత్సహించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషికి నిదర్శనం. ఇది ఆయన చెప్పింది. నిజానికి ఏంటంటే ఈయన చెప్తున్న ఇది గ్రామాలను స్వయం సమృద్ధి చేయటం, పంచాయతీలను ఆదర్శంగా తీర్చిదిద్దడం, స్థానిక పరిపాలనను ప్రోత్సహించడం అనేది ప్రభుత్వం చేస్తుందంట. ఆ దిశగా ఈ ప్రభుత్వం చేస్తున్న కృషికి గుర్తింపుగా జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు 4 అవార్డులు ఇచ్చింది అన్నది ఈ ట్వీట్ యొక్క సారాంశం. కానీ ఇక్కడ జరిగింది ఏమిటంటే, ఈ అచీవ్మెంట్స్ అన్నీ కూడా సాధించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే తప్ప ఈ ప్రభుత్వం కాదు. ఈ విషయాన్ని వీరు కానీ ప్రభుత్వంలో ఇతర పెద్దలు కానీ ఎక్కడా చెప్పటం లేదు. ఎందుకంటే ఈ అవార్డులను ఇచ్చింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఏ సంవత్సరానికి? 2022, 2023 సంవత్సరానికి గాను ఇచ్చిన అవార్డు. 2022-23లో అధికారంలో ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వం. అంటే వారు నిజానికి ఈ అచీవ్మెంట్స్ని సాధించారు. అంటే మనం అనుకున్నట్టు గ్రామ సంస్థలు బలోపేతం చేయటం, అవి స్వయం సమృద్ధి సాధించే దిశగా తీర్చిదిద్దడం, పంచాయతీలను ఆదర్శవంతంగా చేయటం, స్థానిక పరిపాలనను ప్రోత్సహించడం, ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దానికి గాను 2022-23కి గాను కేంద్రం ఈ అవార్డులు ఇస్తే ఆ క్రెడిట్ మొత్తాన్ని పవన్ కళ్యాణ్ తన ఖాతాలో వేసుకున్నట్లుగా ఈ ట్వీట్ కనిపిస్తోంది. ఆయన తన ట్వీట్లో ఎక్కడా కూడా ఈ అవార్డును ఇస్తున్న అసెస్మెంట్ ఇయర్ ఏదంటే 2022-23 అని చెప్పి చెప్పలేదు. చెప్పకపోగా ప్రజల్ని ఒక మిస్లీడ్ చేసే విధంగా ఆయన ఈ ట్వీట్ చేశారు. ఇంతేకాకుండా నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చేటప్పటికి ఇటువంటి అవార్డులు గతంలో చాలా ఎక్కువగా పొందింది. దానికి ఒక ఉదాహరణ ఏమిటంటే 2020కి వచ్చేటప్పటికి ఇటువంటి అవార్డులను, అంటే జాతీయ స్థాయిలో పంచాయతీలకు వచ్చిన అవార్డులు పరిశీలిస్తే 2020లో 15 అవార్డులు, 2021లో 17 అవార్డులు, 2022లో 16 అవార్డులు వివిధ కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్లోని పంచాయతీలు జాతీయ స్థాయిలో అవార్డులు పొంది ఒక్కొక్క అవార్డుకు గాను ఒక్కొక్క కోటి రూపాయలు నగదు బహుమతి కూడా గెలుచుకున్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో పంచాయతీలతో పాటు రాష్ట్రం కూడా బాగా అభివృద్ధి చెందింది. విద్యా వ్యవస్థ బలోపేతమైంది. వైద్యం ఎవరికి ఎటువంటి కొరతలు లేకుండా మందులు సరఫరా చేశారు. అనేక అనేక హాస్పిటల్స్ని నెలకొల్పారు. నిజానికి భారతదేశంలో ఎక్కువ ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్న రాష్ట్రాల్లో ఏపీ రెండో స్థానంలో ఉంది ఆయన హయాంలో. పడకల స్థానంలో ఇండియాలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది. పంచాయతీలకు వచ్చేటప్పటికి ఆయన హయాంలో బాగానే నిధులు మంజూరు చేశారు. పంచాయతీల పనితీరు బాగానే ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం మనం దగ్గర అనుకున్నట్టు ఇన్ని అవార్డులను పంచాయతీలకు ఇచ్చింది.
చేస్తే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ట్వీటు ఎలాగా అర్ధ సత్యాలతో ఉందో, ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే వారికి అనుబంధంగా ఉన్న పత్రికలు కావచ్చు, నిరంతరం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి అర్ధసత్యాలు, అసత్యాలు మాత్రమే ప్రచారం చేశారు అన్న అభియోగాలను వారు ఎదుర్కొన్నారు. దీనికి తగ్గట్టుగానే వారు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా గ్రోత్ లేదు, అప్పులు పెరిగిపోయాయి, స్థానిక సంస్థలు కుదేలైపోయాయని చెప్పి పదే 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 ప్రచారం చేశారు. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మారు కాబట్టే జగన్మోహన్ రెడ్డిని తొలగించి కూటమికి వారు పట్టం కట్టారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళలకు ఒక స్వర్ణయుగం లాంటిదంటే అతిశయోక్తి కాదు. ఆయన హయాంలో దాదాపు ఆ 5 సంవత్సరాల్లో మహిళలకు నేరుగా 2.75 లక్షల కోట్ల రూపాయలు నగదిచ్చారు. ఈ నగదంతా కూడా స్థానిక మార్కెట్లోకి రావడంతో స్థానికంగా కొనుగోలు పెరిగింది, అలాగే వస్తువుల సరఫరా పెరిగింది, వస్తువుల ఉత్పత్తి పెరిగింది. ఇలా పెరిగిన ప్రతిసారి కూడా రాష్ట్రానికి, కేంద్రానికి కూడా పన్నులు లభించాయి. కానీ ఈ 6 నెలల పాలన చూస్తుంటే ఇటువంటి నగదు నేరుగా బదిలీ చేయకపోవటం వలన, ఇటువంటి లావాదేవీలు తగ్గటం వలన ఆంధ్రప్రదేశ్కు వచ్చే జిఎస్టీ వాటా కూడా దాదాపు 10% తగ్గింది ఈ 6 నెలల్లో. అంటే గత ఏడాది 6 నెలలతో పోలిస్తే ఈ ఏడాది 6 నెలల్లో జిఎస్టీ ఆంధ్రప్రదేశ్కు 10% తగ్గింది. అంటే ఈ లావాదేవీలు తగ్గాయి, అలాగే అభివృద్ధి కూడా మందగించింది. కానీ ఇవేమీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత చెప్పరు ఇవన్నీ కూడా. రెండోది, గ్రోత్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మీకు సగటున చూస్తే దాదాపు 12% గ్రోత్ కనిపించింది ఈ 5 ఏళ్లలో. ఒక సంవత్సరం బహుశా 21-22 సంవత్సరం అయితే 16.2% గ్రోత్ అనేది ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయ ఉత్పత్తిలో కనిపించింది. ఇంత పెద్ద ఎత్తున గ్రోత్ అనేది ఆ సంవత్సరంలో దేశానికే అత్యధికం. ఇది కాకుండా మీకు విద్యా రంగానికి వచ్చేటప్పటికి వారు పిల్లలకి సకాలంలో ఫీజులు అందించారు, వారికి స్కూల్ యూనిఫామ్ అందించారు, చక్కటి పోషక పదార్థాలు అందించారు, స్కూళ్లను పూర్తిగా వాటిని రూపురేఖలు మార్చారు, వారికి ట్యాబ్లు ఇచ్చారు. ఒక్కొక్క ట్యాబ్ దాదాపు 15,000 రూపాయలు విలువైన ట్యాబ్, అది కొన్ని లక్షల మందికి ఇచ్చారు. ఇంతేకాకుండా ఇంటర్నేషనల్ బకలారియత్ ఐబీ సిలబస్ అని చెప్పి దాన్ని ప్రవేశపెట్టారు. ఈ సిలబస్ ప్రత్యేకత ఏంటంటే, ఇటువంటి సిలబస్ని ఇప్పటికే కొన్ని ప్రధాన నగరాల్లో ప్రైవేట్ స్కూల్స్ ఇస్తున్నాయి స్టూడెంట్స్కి. అయితే ఆ సిలబస్ నేర్పడానికి ఒక్కొక్క విద్యార్థి నుంచి 2 నుంచి 4 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ సిలబస్ను అందరికీ, అంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే అందరికీ కూడా ఉచితంగా ఆయన ఇచ్చే ప్రయత్నం చేశారు.
ఇలా అన్ని విధాలుగా కూడా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఉన్నప్పటికీ ఏమీ లేదు లేదు అని చెప్పి పదే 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 అబద్ధాలను ప్రచారం చేశారనే అపవాదును ప్రతిపక్షాలు మూటగట్టుకున్నాయి. దానికి తగ్గట్టుగానే కొన్ని అయితే వాళ్ళు రెడ్ హ్యాండ్గా దొరికారు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ అప్పులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అప్పులు ఎంత ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో 14 లక్షల కోట్లు అని చెప్పి ఒకళ్ళు చెప్తే, 13 లక్షలు అని చెప్పి ఇంకొకళ్ళు చెప్తే, ఇంకొకళ్ళు అయితే 12 లక్షలు అని చెప్పి అన్నారు. ఇట్లాగే ఎవరికి తోచిన విధంగా వారు అప్పుల మీద ప్రచారం చేశారు. కానీ జరిగింది ఏమిటి అక్కడ? అటు కేంద్ర ప్రభుత్వం కానీ, ఇటు ఆర్బీఐ కానీ, అట్లాగే ఈ చంద్రబాబు నాయుడు హయాంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కానీ వాడు చెప్పిన అప్పులు ఎంత? 7.5 లక్షల కోట్లు మాత్రమే. మరి ఎక్కడ 7.5 లక్షల కోట్ల రూపాయలు, ఎక్కడ 14 లక్షల కోట్ల రూపాయలు? అంటే ప్రజలను వీరు వంచించారు అని చెప్పడానికి ఆ ఫిగర్ ఒకటి సరిపోతుందేమో. తాజాగా ఈ పవన్ కళ్యాణ్ గారు 4 పంచాయతీలకి మేము చేస్తున్న కృషికి ఫలితంగా అవార్డులు వచ్చాయి జాతీయ స్థాయిలో అని చెప్పి చెప్పుకోవటం. అయితే ఆయన తన ట్వీట్లు ఎక్కడా కూడా ఇదంతా కూడా 2022-23 సంవత్సరానికని చెప్పకపోవటం. వీరితో పాటు వీరికి అనుబంధంగా ఉన్న మీడియా ఈనాడు, జ్యోతి కూడా ఎక్కడా కూడా వాళ్ళు ఇదంతా కూడా 22-23 సంవత్సరానికి చెప్పలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్కు గర్వకారణం 4 జాతీయ స్థాయిలో 4 అవార్డులు వచ్చినాయని చెప్పి వాళ్ళు చెప్పారు. అంటే ఒక వాస్తవాన్ని పూర్తిగా పాతరేయటం, ఒక వార్తని మసిపూసి మారేడుకాయ చేయటం అనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది. ఇటువంటి అంశాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకోవడం తప్ప ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఇంతకు మించి ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నాం.